ఏ హంగమా లేకుండా దావోస్కు వైఎస్ జగన్ వెళ్లారని లక్ష ఇరవై ఆరు వేల కోట్ల పెట్టుబడులు తెచ్చారని టెక్ మహేంద్ర రెండు వందల కోట్లతో ఇథనల్ ప్లాంట్ ఉత్పత్తి ప్రారంభమైందని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు అదాని గ్రూప్ అరవై వేల కోట్లతో గ్రీన్ ఎనర్జీ ప్లాంట్కు భూములు కేటాయించాం పనులు శరవేగంగా జరుగుతున్నాయి ముప్పై ఏడు వేల కోట్లతో గ్రీన్కు ఒప్పందం చేసుకుని ఓర్వకల్లులో భూములు కేటాయించామని చెప్పారు ఉత్పత్తి ప్రారంభమైన ఈ ప్లాంట్కు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూసి ప్రశంసించారని గుర్తు చేశారు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వీటి వల్ల మెరుగయ్యాయని తెలిపారు నారా చంద్రబాబు నాయుడుకు చిత్తశుద్ధి ఉంటే మాపై బురద చల్లడం మాని ప్రచారాలు కనికట్టులతో కాకుండా వాస్తవంగా పెట్టుబడులు తెచ్చే ప్రయత్నం చేయాలని కాకాని గోవర్ధన్ రెడ్డి డిమాండ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ హంగామా లేకుండా వెళ్ళాడు రెండు వేల ఇరవై రెండులో వెళ్ళారు వెళ్తే ఆయన ఏవి తెచ్చారు కూడా చెప్తాం దాదాపుగా ఈ రాష్ట్రానికి ఆయన వచ్చిన తర్వాత లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి మీలాగా మేమేదో ఆలీ బాబా ఎయిర్ బస్సు అని చెప్పి చెప్పి వదిలేయడంలే మేము తెచ్చినో కూడా చెప్తాం ఇవన్నీ మేము చెప్పినటువంటి ఈ రాష్ట్రంలో ప్రారంభమైన ఉత్పత్తిని కూడా ప్రారంభించాయి టెక్ మహేంద్ర సిఇ సిపి గురునాన్ని దాదాపుగా రెండు వందల కోట్ల పెట్టుబడితో ఇథనాల్ ప్లాంట్ పెట్టి పెట్టుబడి పెట్టి ఇథనాల్ ప్లాంట్ పెట్టి ఉత్పత్తి కూడా ప్రారంభమైంది ఆదాని గ్రూప్ ఆరు వేల అరవై వేల కోట్లతో గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ ఏర్పాటు చేసి భూములు కూడా కేటాయించాం ఆ పనులు సర్వేగంగా జరుగుతున్నాయి ముప్పై ఏడు వేల కోట్లతో గ్రీన్ కో ఒప్పందం చేసుకుని ఓవర్ భూములు కేటాయించాం ఉత్పత్తి కూడా ప్రారంభం కావడం చక్కగా జరిగిపోయాయి పాపం ఈ మధ్య డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టు అని చెప్పి వచ్చాడు ఈ ప్రాజెక్టు బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టు గ్రీన్ కో అని చెప్పి చెప్పారని అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చింది అదేవిధంగా దాదాపుగా గ్రీన్ ఎనర్జీ ప్లాంట్కి సంబంధించి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ఒప్పందం చేసుకుని దాదాపుగా ఆ పనులు కూడా ఈరోజు ఉన్నాయి కాబట్టి వీటి వల్ల ఉద్యోగాలు వచ్చాయి ఉపాధి అవకాశాలు కలిగాయి లక్షల మందికి అవకాశాలు మెరుగుపడ్డాయి కాబట్టి ఏదైనా ఒక పర్యటనకు వెళ్ళినప్పుడు ప్రజలకు సంబంధించి నువ్వు పెట్టుబడులు తీసుకురావడం ఆ పెట్టుబడులకు సంబంధించి ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా చేయాలనేటువంటి తపన తాపత్రం ఉండకుండా మీరు ఉన్నటువంటి సమయం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించడం తోలనాటం నాటం దానికోసం ఉపయోగించి ఈరోజు ఇంత నీతి మాలినటువంటి విధంగా ప్రవర్తించడం సరైనటువంటి పద్ధతి కాదు కాబట్టి ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగుల మీద ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్నటువంటి యువత మీద వీళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి అనేటువంటి ఆలోచన ఉంటే దయచేసి ప్రచారం కోసం రాకలాడకండి ప్రచారం కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టకండి వాళ్ళ పట్ల చిత్తశుద్ధితో ఏమేమితే కనికొట్టు విద్యలో వద్దు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేసేటువంటి పరిస్థితి తీసుకురావద్దు మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇటువంటి గలీజు పనులు చేసి రాష్ట్ర ప్రతిష్ట పొరుగు పాడు చేయకుండా హైదరాబాద్ లో ఉండే కంపెనీకి దావోసులో మాకు ఇన్వెస్ట్మెంట్ వస్తుంది అని చెప్పి రాష్ట్ర పొరుగు తీయకుండా దయచేసి చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే మంచిది తప్ప అక్కడ కూడా వెళ్ళి ఇక్కడ రోజు తిరుతున్నారు రోజు మా మీద పత్రికలు రాస్తా ఉన్నాయి ఉనీ లేని అన్నయ్య అని అన్ని రాస్తా ఉన్నాయి సంబంధం లేనిటువంటి వార్తలన్నీ రాస్తున్నాయి మీకు ఏది ఇష్టం అనుకుంటే ఇది ఈరోజు రాయండి అంటే రాసేస్తున్నారు అది వాస్తవ అనేటువంటిది చూసుకోకుండా కాబట్టి ఇక్కడ బురద చల్లేటువంటి కార్యక్రమం అంటే మళ్ళీ ఫ్లైట్లో బకెట్లో బకెట్లో బురద తీసుకెళ్ళి ఆడ తల్లి ఆడ సంతోషపడి వాళ్ళందరి దగ్గర ఎక్కడ యూరోప్ నుంచి వాళ్ళందరినీ తీసుకొచ్చి గంటల గంటలు వాళ్ళ కంట శోష వాళ్ళ మా ఆవిడంతలతో అల్లాడిపోతున్నారు మీ దెబ్బకి తట్టుకోలేక కాబట్టి ఇటువంటి దయచేసి ఇటువంటివి లేకుండా ఇప్పటికైనా చిత్తశుద్ధి చిత్తశుద్ధితో మీరు దావోసి వెళ్ళారు కాబట్టి అక్కడ ఏదన్నా ఈ రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి పెట్టుబడులు పరిశ్రమలు వస్తే దాని మీద దృష్టి పెట్టండి దాని మీద చిత్తశుద్ధిగా పనిచేయండి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య మీరు చేసినటువంటి దావోస్ పర్యటనలో రాష్ట్రానికి వరగబెట్టింది శూన్యం కాబట్టి మరలా ప్రజల డబ్బుని మీరు మీ విలాసాలకు ఖర్చు పెట్టుకోకుండా మీ ప్రచారానికి వాడుకోకుండా దయచేసి ఇప్పటికైనా చిత్తశుద్ధితో దావోస్ పర్యటన విజయవంతంగా పూర్తి చేసుకొని మీరు రాష్ట్రానికి పెట్టుబడులు పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని మేము ఆశిస్తున్నాం దానికి భిన్నంగా మీరు ప్రవర్తిస్తే భగవంతుడు కూడా మిమ్మల్ని శ్రమించడం అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మంచిదని మీకు హితవు చెప్తున్నాం సార్ మీరు చెప్పిన టెక్ ఇండియాలో ఇండియాలో వాళ్ళు నీకు అందుకనే పాప నీకు కొంచెం సబ్జెక్ట్ తక్కువ నీకు ఇవి ఇవన్నీ కంపెనీస్ అన్ని సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ ఆంధ్రాలో ఉండరోళ్ళు ఇండియాలో ఉండేవాళ్ళు బయట ఎన్ఆర్ఎస్ ఉంటారు అర్థమైందా ఎవడు ఎక్కడ ఉంటాడు కదా ఆ కంపెనీ ఇక్కడ ఉంటుంది అందుకని చెప్పి వీళ్ళు ఇక్కడ ఆదాయం అనేటువంటి వాడికి మనం నువ్వు మొన్న మీరే రాస్తే ఆయన అమెరికాలో చేసేడు చేసాడు అని చెప్పాను అందుకని చెప్పి వాళ్ళు ఎక్కడ దీని అవసరం ఉంటుందో అక్కడికి పోయి మారుస్తారు తప్ప దావం అందరూ వెళ్తారు పరిశ్రమ వేరు రియల్ ఎస్టేట్ వాళ్ళు పోయి గల్ఫ్ పరిశ్రమ పెట్టాలంటే అక్కడ బెటర్ ఈ గలీజ్ పనులు అంటే ఏంది గల్ఫ్లు రియల్ ఎస్టేట్ ఇప్పుడు నేను ఇక్కడ నెల్లూరులో బిల్డింగ్ కట్టడానికి నెల్లూరులో బిల్డింగ్ కట్టడానికి నెల్లూరులో కడతానా ఆ బిల్డింగ్ నేను మన ఢిల్లీకి పోయి నెల్లూరులో బిల్డింగ్ కడతానని చెప్తాను కాబట్టి వీళ్ళు మల్టీనేషనల్ కంపెనీస్ని ఎస్టాబ్లిష్ చేసినటువంటి వాడు ఇండియా వాడైనా ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏముంది అనేటువంటిది చూసి అక్కడ వాళ్ళ అవసరాలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అక్కడ వాళ్ళు మాట్లాడతారు వాళ్ళకి ఇచ్చేటువంటి ఏమి ఇస్తారు ఎటువంటి బెనిఫిట్స్ ఇస్తారు అనేటువంటి దాని మీద మాట్లాడతారు గల్ఫ్ కోర్టులు దీనికి సంబంధించినటువంటి స్థలం కేటాయించడం వీటి కోసం కాదు ఆంధ్రలో మేము గల్ఫ్ కోర్టు పెడతాం ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారి దావచ్చు ముఖ్యమంత్రి గారు అవసరమే నేనే చెప్పా ఎందుకని వెళ్ళలేదు నేనే చెప్పా నేనే చెప్పా ఒకసారి వెళ్ళాడు చూశాడు ఎంతవరకు తీసుకురావాలి అంతవరకు తీసాడు అందుకే నేను చెప్పా మీరు ఐదు సార్లు ఫ్లైట్లు వేసుకొని ప్రజల డబ్బుతో చూస్తున్న ప్రజల డబ్బు తీసుకున్న విలాసాలను ఖర్చు పెట్టడం కాదు ఎన్నిసార్లు వెళ్ళామనేటువంటిది కాదు అవసరం ఎంత తీసుకురాగలిగాం ఎంత పెట్టుబడులు సఫలీకృతమయ్యాయి మెటీరియలైజ్ అయ్యేది అనేది ఇంపార్టెంట్ అందుకని ముఖ్యమంత్రి గారే వెళ్ళాలా చంద్రబాబు గారు లాగా ఆయన వెళ్ళి ఆయనే ఉండాలా ఆయన వల్లనే ఒరిగిందనాలనేటువంటి ఆలోచన వాడు కాదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతినిధి బృందం వెళ్ళాలా వాళ్ళ ద్వారా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గురించి చెప్పాలా దాని ద్వారా పెట్టుబడులను ఆకర్షించాలా ఈ రాష్ట్రం ఉండాలా ఆంధ్ర రాష్ట్ర ప్రగతిని గురించి పెట్టుబడులు రావాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కూర్చుంటే కాదు కదా ఈయన ఏంటంటే ఎవడు వచ్చినా రాకపోయినా పెట్టుబడులు వచ్చినా రాకపోయినా నాకు ప్రచారం వస్తే చాలు అనేటువంటి దురుద్దేశం కలిగినటువంటి వాడు కాబట్టి ఇతను మాత్రం నువ్వు చెప్పిన ఆన్సర్లు సమాధానం అయితే మీరు మీరు ఈ ఫెయిల్ అయ్యారా చెప్పుకోవడానికి ఫెయిల్ కావడం కాదు అది అనవసరమైనటువంటి ఆర్భాటం లేదని ముందే చెప్పా నేను మేము ఎప్పుడు ఆర్భాటాలకు దూరంగా ఉన్నాం ఇతను చేసేది రవ్వంత ప్రచారం కొండంత మాది చేసింది కొండంత ప్రచారం రవ్వంత ప్రజలకు ఉపయోగపడాలనేటువంటి ఆలోచన చేశాం ప్రజలు రాష్ట్రం కోసం పనిచేయాలనుకున్నాం అది మా బాధ్యతగా భావించాడు జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ దాన్ని బాధ్యతగా భావించింది అంతే తప్ప ఈ డప్పు కొట్టుకుంటా మామూలుగా ఎన్డీటిఓ వాళ్ళకి కోటి రూపాయలు ఇంకొక సిఎన్బీసీ ఛానల్కి ఎంత డబ్బులు ఇచ్చి వాళ్ళందరినీ తోడే తీసుకెళ్లి విమానంలో వాళ్ళందరికీ ఖర్చులు పెట్టి వాళ్ళందరి దగ్గర రోజు వాళ్ళు ప్రమోట్ చేయడానికి అనేటువంటి ఆలోచన చేసి ఏముంది ప్రజలకు సొంత చంద్రబాబు జలసా చేయడమే